అయ్యో, ఎక్కడ చచ్చారు ఈ మూర్ఖులిద్దరూ? ఎక్కడా కనిపించడం లేదు. ఏం చేయాలి? ఇటువంటి శిష్యులుంటే ఆ గురువుకి మరణించిన తర్వాత కూడా మనశ్శాంతి కలుగదు. ఈ మూర్ఖులిద్దరి నీడ ఎక్కడా కనిపించడం లేదే. అసలే కలిసే సమయం అయిపోయింది. అక్కడ సౌదామిని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తూ ఉండుంటుంది.
సౌదామినా? సౌదామిని మీకోసం కళ్ళు కాయలు కాచేలా ఎందుకు ఎదురు చూస్తుంది స్వామి? అంటే అంటే మీరు ప్రతిరోజు ఈ సమయానికి తన్ని కలవడానికి వెళ్తున్నారా?
సౌదామిని? మేము సౌదామినిని ఎప్పుడన్నా వరుణమాల?
లేదు లేదు స్వామి, మీరు సౌదామినే అన్నారు. నేను నా చెవులారా విన్నాను.
నీ చెవులతోనా? ఆ సరే, అయితే అందరూ చెవులతోనే వింటారు కదా, ముక్కుతో ఎవరైనా వింటారా ఏమిటి?
కానీ స్వామి, నేనేం చెప్పాలనుకుంటున్నానంటే,
కానీ గీని ఏం వద్దు వరుణమాల, మేము నీకు అర్థమయ్యేలా చెప్తాం. విషయం ఏమిటంటే, ఇందాక కొంచెం సేపటి క్రితం మేము శ్రీకృష్ణ భగవానుడి ప్రియమిత్రుడు సుధాముడి పేరు తలుచుకున్నావు. నువ్వు అదే వినుంటావు.
కానీ స్వామి మీరే స్వయంగా భగవంతుణ్ణి కలుస్తూ ఉంటారు. సుధాముడు కేవలం ఒక భక్తుడంతే.
అయితే భక్తులు కూడా అప్పుడప్పుడు కలవాల్సి ఉంటుంది కదా, అంటే భగవంతుడి గురించి చర్చించుకోవడానికి.
అలాగా స్వామి, అయితే చర్చించుకోవడం కాకుండా మీరింకేం చేస్తుంటారు?
ఇంకా కొంచెంసేపు నాట్యం చేస్తాం, కొంచెంసేపు పాటలు పాడతాం, కొంచెం
కొంచెం నాట్యం, కొంచెం పాట పాడడం.
అది నాట్యం గానం, అది భక్తితో మునిగిపోయి భజన కీర్తనలు పాడుతూ నాట్యం చేస్తూ భగవంతుడి మనసు గెలుచుకుంటూ ఉంటావు కదా కదా.
అవును స్వామి, మీరు ధన్యులు స్వామి, ధన్యులు. మీకు శతకోటి నమస్కారాలు స్వామి.
మంచిది, ఇక వెళ్ళండి. నివాసంలో ప్రతి మూలకి వెళ్ళి మాకు జైజేలు పలకండి. వెళ్ళండి, వెళ్ళు.
తమరి ఆజ్ఞ స్వామి. స్వామికి జై, భగవత్ స్వరూపులకి జై, మా స్వామికి జై.
జై. సుధాముడి గారి పేరు చెప్పి తప్పించుకున్నావు. ధన్యవాదాలు సుధాముడు గారు. కానీ ఈ ఇద్దరు పనికి మాలిన వాళ్ళు ఎక్కడున్నారు?
వచ్చేసాం వచ్చేసాం గురుగారు, వచ్చేసాం. మీ ప్రియ శిష్యులం వచ్చేసాం.
రండ్రా రండ్రా మూర్ఖులారా, ఒక్క మేకు కొట్టించడానికి ఇంత సమయం వృధా చేశారు. ఏది పాదుకులేవ్వండి.
గురుగారు, ఈరోజు మేము మీ పాదులకు మేకు కొట్టించి తీసుకువచ్చాం. కేవలం వీటిని బాగు చేయించామనుకోకండి, మీరు మామూలు విషయం అనుకోకండి, వీటిని అంత తేలిగ్గా తీసుకోకండి. గురుగారు, మేము ఈ చచ్చిన పాదుకులకు మళ్ళీ ప్రాణం పోసాం. ఈరోజు మీరు ధనీమణులను తెలివితేటలకు ప్రతీకారి ఒప్పుకొని తీరాల్సిందే.
ఒక్క విషయం చెప్పండి, చాలా విచిత్రమైన విషయం. కేవలం నువ్వు మాత్రమే లొడలొడ వాగుతున్నావు, ఈ మణెందుకు వాగడం లేదు?
గురుగారు, ఈరోజు మణి కాదు మనాచారికి తన గొప్పతనం ఏంటో తెలిసొచ్చింది. అందుకే తను మౌనవ్రతం చేస్తున్నాడు గురువుగారు.
చాలా బాగుంది వేళాకోళం. ఇవ్వండి ఇవ్వండి, పాదుకలు ఇవ్వండి.
గురుగారు, ఈ రోజు నుంచి మీరు ఎప్పుడు ఈ పాదుకలు వేసుకున్నా ఒకటి మాత్రం అనుకోకండి, ఈ పాదుకలు మేకులతో నిండినవని. ఒకటే అనుకోండి, ఈ పాదుకలు మీ ప్రియ శిష్యులు ధని మణిల హృదయాలతో నిండినవనుకోండి. పద, పాదుకలు పెట్టేద్దాం.
తన గొప్పతనం ఏదైతే ఉందో, అమ్మా! అయ్యో చంపేశారా మూర్ఖులారా! అయ్యో మిమ్మల్ని చంపేస్తాం.
ఏమిటి గురువుగారు, మీరు మీ ప్రియ శిష్యుల్ని మీ సొంత పిల్లల్లా ప్రేమించకపోతే మాత్రం ఏమయ్యింది? మేమేమో అనుకోం, కానీ వాళ్ళు చేసిన మంచి పనులకు కనీసం పొగడొచ్చు కదా గురువుగారు.
మీరు మమ్మల్ని ఏ గాయాన్నైతే కలిగించారో మీకు బుద్ధి చెప్పిన తర్వాత కూడా మేమది ఎప్పటికీ మర్చిపోలేవురా.
ఏం పర్వాలేదు మని, మనలాంటి గొప్ప జ్ఞానులు మహాపురుషులు జీవన ఆరంభ సమయంలో ఇటువంటి చివాట్లు అపవాదులు భరించక తప్పదు. కానీ ఏదో ఒక రోజు మన గురువుగారికి మన అసలు విలువ తెలిసి వస్తుంది. ఎలా అయితే ఈరోజు ఆ బజార్లో ఆ పరదేశిని కలిసాం చూడు.
పరదేశినా? ఎవరా పరదేశీయుడు?
గురువుగారు, ఆ పరదేశుడు ఎవరో మాకు కూడా తెలీదు. కానీ అతను ఇద్దరు తల్లులున్న ఒక వ్యక్తిని వెతుకుతున్నాడు గురువుగారు.
ఇద్దరు తల్లులున్న వ్యక్తి కోసం వెతుకుతున్నాడా? ఆ వ్యక్తికి ఇద్దరు తల్లులు ఎలా ఉంటారు?
మాకెలా తెలుస్తుంది గురువుగారు? మీరు వివాహితులు, మేము బ్రహ్మచారులం. మీకే తెలుసుండాలి. ఒక తల్లికి ఇద్దరు పిల్లలు ఉంటారా, లేక ఇద్దరు తల్లులకు ఒక కొడుకుంటాడో?
మీ వెధవాగుడు కట్టిపెట్టండి. ముందు చెప్పండి, ఎవరిని కలిసి వస్తున్నారు? ఎవరతను? ఎక్కడి నుంచి వచ్చాడు?
గురుగారు, మాకు అతని గురించి ఇవన్నీ ఎలా తెలుస్తాయి? నిజానికి స్వయంగా అతనికే తన గురించి ఏమీ తెలియదు. తను తన గతమంతా మర్చిపోయాడు. తను ఎక్కడి నుంచి వచ్చాడో అది కూడా అతను మర్చిపోయాడు గురువుగారు.
ఏమిటి?
ఇది నిజం గురువుగారు.
ఇది ఎలా సాధ్యం అవుతుంది?
గురువుగారు, నిజానికి అతను ఏదో సందిగ్ధంలో ఉన్నాడు, కానీ బహుశా ఆగ్రా నుంచి వచ్చినట్టున్నాడు.
ఆగ్రానా?
లేదు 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 గురుగారు, నాకు ఇప్పుడు గుర్తొచ్చింది. అతను ఏం చెప్పాడంటే, ఎలా అయితే పిల్లికి ఒక స్థిరమైన నివాసం ఉండదో అలానే అతనికి కూడా స్థిరమైన నివాసం ఏమీ లేదు అన్నాడు.
రే, మీ వెధవాగుడు కట్టిపెట్టండి రా. ముందు చెప్పండి ఎవరతను? సరే, కనీసం ఇదైతే గుర్తుంటుంది కదా, అతను చూడ్డానికి ఎలా ఉన్నాడు?
నాకు గుర్తొచ్చింది గురుగారు. అతను తన కళ్ళకి కాటుక పెట్టుకున్నాడు. పైగా పిల్లిలా చిన్నగా గడ్డం కూడా ఉంది. పైగా ఇంత పెద్ద పెద్ద మాలలు వేసుకుని ఉన్నాడు. పైగా తలపాగా, తల మీద తలపాగా కూడా ఉంది గురుగారు. ఇంకా చాలా వింత వింత పదాలు కూడా ఉపయోగించాడు. హజార్ హజార్ కాదు కాదు, హుజూర్ హుజూర్
హుజూర్,
గుటుక్కు గుట్టు కాదు కాదు, గుఫ్తగు.
గుప్తగు.
హో, ఇతనేదో మొఘల్ రాజ్యస్థుళ్లా ఉన్నాడు. అంటే ఆగ్రా నుంచే వచ్చుంటాడు. ఆగ్రా అంటే ముఘల్ సభ నుంచే వచ్చుంటాడు. కానీ ఆగ్రాలోని ముఘల్ సభ నుంచి ఒక ముఘలీయుడు విజయనగరానికి ఎందుకు వస్తాడు? అసలు విషయమేమిటి? ఇంతకీ ఈ ఇద్దరు తల్లులు ఉన్న వ్యక్తి ఎవరు? ఈ రహస్యమేమిటి?
గురుగారు, మాకైతే తెలిసి మీరు ఈ సమస్యను పరిష్కరించలేరు. కానీ దాని ఉండగా మీరు ఎందుకు దిగులు పడుతున్నారు గురుగారు?
నాకు మొదటి ప్రశ్నకి సమాధానం దొరికింది, కనిపిస్తుంది కూడా.
గురుగారు,
సమాధానం దొరికిందా? సమాధానం మాకే తెలియలేదు, మీకెలా తెలిసింది? పైగా కనిపిస్తుంది కూడానా? సమాధానం ఎలా కనిపిస్తుందిరా?
గురువుగారు, విజయనగరం మొత్తంలో అటువంటి వ్యక్తి కేవలం ఒక్కరే ఉన్నారు, రామకృష్ణ పండితులు గారు. ఎవరైనా ఏదైనా సమస్యలు ఎదుర్కొంటే అప్పుడు చిటికలో ఆ సమస్యని పరిష్కరించేస్తారు.
అదిగోండి, అక్కడ చూడండి గురువుగారు, మీరు కూడా చూడండి ప్రశ్నకి సమాధానం.
రామకృష్ణ పండితుల వారు, రామకృష్ణ పండితుల వారు, రామ!
ప్రణామాలు గురుదేవా.
ప్రణామాల సంగతి తర్వాత, చెయ్యి మాత్రం వదలొద్దు, లేకపోతే దాని పరిణామం చాలా దారుణంగా ఉంటుంది.
జాగ్రత్తగా జాగ్రత్తగా. ఏమైంది గురుదేవా, మీరు నన్ను పిలిచినట్టున్నారు? నాతో ఏమైనా పనుందా?
లేదు లేదు, మాకు మీతో ఏం పని ఉంటుంది. కానీ ఒక్కటి కావాలి అనుకుంటే మాకు ఖచ్చితంగా సహాయం చేయొచ్చు.
మరీ బాగుంది, ఇప్పుడే చేశాను కదా.
ఎప్పుడు?
పడకుండా కాపాడి.
గడిచిపోయిన విషయాల గురించి మర్చిపో.
అలాగే.
మేము నీకు మళ్ళీ అవకాశం ఇవ్వాలనుకుంటున్నాం.
క్షమించండి గురుదేవా, ఒక్క రోజులో ఇన్ని అవకాశాలు తీసుకునేంత ధైర్యం నాకు లేదు.
మేము నిన్ను సహాయం అడుగుతుంటే నువ్వు నాకంటే చిన్నవాడివైపోయి ఉండి కూడా మాతో ఈ విధంగా ప్రవర్తిస్తున్నావా?
అయ్యో క్షమించండి గురుదేవా, క్షమించండి. నేనేదో హాస్యాలు ఆడుతున్నానంతే. ఒక గురువు తన శిష్యుడితో సరదాగా హాస్యాలు ఆడకూడదంటారా?
ఏమన్నావు? నీకెంత ధైర్యం, మమ్మల్ని నీ శిష్యులు అంటున్నావా?
శిష్యుడు కాదు, గురువు గురువు గురువు. మీరు మా గురుదేవులు కదా. అసలు మీరు సమస్త విజయనగరానికే గురువులు.
వినడానికి చాలా బాగుంది. సరే అయితే
సరే చెప్పండి, నేను మీకేం సహాయం చేయగలను?
అవి రామకృష్ణ పండితుల వారు, విజయనగరంలో ఇద్దరు తల్లులున్న వ్యక్తి ఎవరు?
నేను వెళ్ళొస్తాను.
అరే ఏమైంది?
నేను మీతో హాస్యాలు ఆడితే మీ కోపం వచ్చేస్తుంది. మరి ఇప్పుడు మీరే నాతో హాస్యాలు ఆడుతున్నారు, బాగుందా? అందుకే నేను వెళ్తున్నాను.
రామకృష్ణ పండితుల వారు, మేమేం హాస్యాలు ఆడడం లేదు.
గురుదేవా, మీరు హాస్యాలు ఆడకపోతే ఎవరైతే మిమ్మల్ని ప్రశ్న అడిగారో అతను మీతో హాస్యాలు ఆడినట్టే. ఎందుకంటే అటువంటి వ్యక్తి ఉండనే ఉండడు, ఎవరికి ఇద్దరు తల్లులు ఉండరు. అవునా?
మహారాజు శ్రీకృష్ణదేవరాయలు విచ్చేస్తున్నారు.
సభకి పదండి, ఆలస్యం అయిపోతుంది.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
అయితే చెప్పండి మంత్రి గారు.
మహారాజా,
ఈనాటి కార్యక్రమాల్లో ముఖ్యాంశాలేమిటి?
మహారాజా, ముగ్గురు అన్నదమ్ములున్నారు, బ్రహ్మ, విష్ణు ఇంకా మహేష్. తమకున్న ఒక సమస్యతో మీ సమక్షంలో హాజరు కావడానికి అనుమతి కోరుతున్నారు.
బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు త్రిమూర్తులే స్వయంగా సాక్షాత్కారం. అది కూడా విజయనగర రాజ్యసభలో. వారు కూడా తమ సమస్యలతో ఇక్కడికొచ్చారు. భళా అద్భుతం.
అద్భుతమా?
అంటే మహారాజా, అది మేమేం చెప్పాలనుకున్నామంటే ఏదో యాదృచ్ఛికంగా అలా.
గురుగారు, మీరు గనక ఇప్పుడు కూడా ప్రశాంతంగా కూర్చోకపోతే మిమ్మల్ని సభ నుంచి బయటికి గెంటేస్తారు కదా. అప్పుడు యాదృచ్ఛికం కాస్త వియోగంగా మారిపోతుంది.
మహారాజా, వారి తండ్రి ఖచ్చితంగా భగవంతుని అనన్య భక్తుడై ఉంటారు. అందుకే వారు తమ పుత్రుల పేర్లు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను పెట్టారు. లేకపోతే ఈ మధ్య తల్లిదండ్రులు తమ పిల్లలకి ఎలాంటి పేర్లు పెడుతున్నారో తెలుసుగా. తమ కుమారులకు భగవంతుని పేర్లు పెట్టడం ద్వారా ఒకటి స్పష్టంగా తెలుస్తుంది, వారి తండ్రి ఎంతో సంస్కారవంతులని.
రామకృష్ణ పండితులు గారు, మీరు చెప్పింది అక్షర సత్యం. మా తండ్రి గారు కూడా విష్ణు భగవానుని యొక్క ఒక అవతారం పేరుని మాకు పేరుగా పెట్టారు, కృష్ణ దేవరాయుడు.
అవును మహారాజా, మా తండ్రి గారైతే నాకు విష్ణు భగవానుడి రెండవతారాల పేర్లు పెట్టారు, రామ ఇంకా కృష్ణ. కానీ మన పేర్లలో భగవంతుడి పేర్లు ఎన్నిసార్లు వస్తున్నాయనేది ముఖ్యం కాదు మహారాజా. నిజానికి అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఆ పేరుకి తగ్గట్టుగా గుణాలు, మనోభావాలు ఆ వ్యక్తిలో ఉన్నాయా లేదా అని. భగవంతుని పేరుని మీకు పేరుగా పెట్టడంతో మీ తండ్రిగారి సంస్కారవంతమైన గుణాలు, అలాగే భగవంతుని పట్ల వారికున్న అపారమైన శ్రద్ధ కనిపిస్తున్నాయి మహారాజా.
మేము మీరు చెప్పిన దానికి సమ్మతిస్తున్నాం రామకృష్ణ పండితులు గారు. మీరు చెప్పింది నిజమే. మహామంత్రి గారు.
మహారాజా,
మీరు మాకు ఎవరో ముగ్గురు అన్నదమ్ముల గురించి చెప్తున్నారు. వారి సమస్య ఏమిటి?
మహారాజా, ఆ ముగ్గురు అన్నదమ్ముల సమస్య ఏమిటంటే వారి తండ్రి గారి మరణానంతరం వారు వారు వారి సంపదను పంచుకోవాలనుకుంటున్నారు.
అయ్యో మహామంత్రి గారు, ఇది సమస్య కాదు. ఇది మన సమాజంలో ఉన్న ఒక సాంప్రదాయం. దాని ప్రకారం ఇంటి యజమాని మరణించిన తర్వాత వారి ధనాన్ని, ఆస్తులని పంపకాలు చేయడం జరుగుతుంది.
గురుదేవ, సమస్య ఏమిటంటే వారి తండ్రి గారు మరణించడానికి ముందే వారు నిశ్చయం చేశారు వారు ఏ కుమారునికి ధనం, ఆస్తిలో ఎవరికి ఎంత భాగం ఇవ్వాలో.
చూడండి, ఇది మరీ బాగుంది. ఇలా అయితే అసలు ఏ సమస్య లేదు.
ఎవరి కోసం ఏ భాగం నిర్ణయించారో అదే వాళ్లకు దక్కుతుంది. ఇందులో ఏమంత పెద్ద సమస్య ఉందని?
ఆచార్య, ముందు విషయం పూర్తిగా వినండి.
అలాగే మహారాజా.
మహారాజా, వారి తండ్రి ఆస్తిని ఎలా పంచారు అంటే ఈ రోజు వరకు అలా ఎవరూ చూసుండరు, ఎవరు విని ఉండరు కూడా. ఆ ముగ్గురు అన్నదమ్ములు తమ ప్రత్యేకమైన వస్తువులతో మీ సమక్షంలో హాజరు కావడానికి అనుమతి కోరుతున్నారు.
అరుదైన పంపకం, అరుదైన వస్తువులు. అద్భుతం, అద్భుతం. మాకు ఆసక్తిగా ఉంది మంత్రిగారు. ఇటువంటి అన్నదమ్ములని వెంటనే కలవాలనిపిస్తుంది. ప్రవేశపెట్టండి.
తప్పకుండా మహారాజా.
ఏమిటా అరుదైన వస్తువులు?
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా. ప్రణామాలు. మంత్రిగారు.
మహారాజా,
వీరేదో అరుదైన వస్తువు తీసుకురాబోతున్నారని మీరు చెప్పారు కదా. వీరి చేతిలో అయితే కేవలం ఒక చిన్న కుండ మాత్రమే ఉంది.
అవును మహారాజా, మీకు ముందే చెప్పాను కదా, వీరి తండ్రి గారు ముందుగానే ఒకటైతే నిశ్చయం చేశారు, ఏ కుమారుడికి ఎంత భాగం దక్కాలని. కానీ వారు తమ నిర్ణయం గురించి ఎవరికీ తెలియనివ్వలేదు. వారు మరణించడానికి ముందు తమ పుత్రులకి కేవలం ఒకటే చెప్పారు, వారి మంచం కింద ఉన్న భూమిలో వారు 3 కుండలు పాతిపెట్టారని. పైగా తవ్వకాలు జరిపిన తరువాత ఎవరి వంతుగా ఏ కుండ వస్తే అందులో ఏ సంపద ఉంటే అది వారి సొంతమవుతుంది.
అయితే ఈ కుండలో వీరికేం దక్కింది?
మహారాజా, ఇందులో కేవలం మట్టి మాత్రమే ఉంది.
మహారాజా, ఇందులో పేడ ఉంది.
ఇందులో కేవలం గడ్డి మాత్రమే ఉంది మహారాజా.
మట్టి, పేడ, ఇంకా గడ్డి. మణి, ఇది సంపద కాదు, ఇది మన మహాగురువు గారి మెదడులోని 3 విభాగాలు. అర్థమయ్యిందా?
అక్షర సత్యం.
నువ్వేమైనా అన్నావా?
లేదు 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 గురువుగారు, మేం మిమ్మల్ని ప్రశంసిస్తున్నాం అంతే.
అయితే చాలా మంచిది, ప్రశంసిస్తూనే ఉండండి. మహారాజా, మేం ఏం చెప్పాలనుకుంటున్నామంటే ఈ ముగ్గురు మహాశయుల తండ్రి గారు తమ సంపూర్ణ జీవితంలో కేవలం ఒకే ఒక మంచి పని చేశారు. ఇక అదే ఈ ముగ్గురికి అర్థవంతమైన పేర్లు పెట్టడం. ఇది తప్ప ఇంకేమీ చేయలేదు. లేకపోతే మహారాజా, ఏ తండ్రైనా ఈ విధంగా తమ పుత్రులకి మట్టి, పేడ ఇంకా గడ్డి పంపకాలు చేస్తారా? అది కూడా వారి మరణం తర్వాత. మహారాజా, మాకేమనిపిస్తుందంటే ఒకటి, వీళ్ల తండ్రి గారు వీళ్ళని మూర్ఖుల్ని చేశారు, లేకపోతే ఈ ముగ్గురు నిండు సభలో మనందరినీ మూర్ఖుల్ని చేస్తున్నారు.
మిమ్మల్ని ఎవరైనా ఎలా మూర్ఖుల్ని చేయగలరు గురుదేవా?
ఇప్పుడు మీరేమైనా అన్నారా రామకృష్ణ పండితుల వారు?
లేదు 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 గురుదేవా. మహారాజా, నా అభిప్రాయం ప్రకారం వీరి తండ్రి ఎవరిని మూర్ఖుల్ని చేయటం లేదు. స్వయంగా వారు కూడా ఏమంత మూర్ఖులు కాదు. నిజానికి వారు చాలా తెలివైన వారు, అలాగే గొప్ప దృష్టికోణం గల వ్యక్తిలా అనిపిస్తున్నారు.
రామకృష్ణ పండితులు గారు, మాకొకటైతే అర్థమైంది, స్వర్గస్థులైన వీరి తండ్రి గారు చాలా గొప్ప దృష్టికోణం ఉన్న వ్యక్తిలా తెలుస్తుంది. మేము ఈ విషయం గురించి మీ దృష్టికోణం తెలుసుకోవాలనుకుంటున్నాము. వీరి సమస్యకి మీ దగ్గర ఏదైనా పరిష్కారం ఉందా?
మహారాజా, పరిష్కారం చాలా సులువైంది. వీరి తండ్రిగారు తన సంపద మొత్తాన్ని ఈ మూడు కుండల్లో సరిసమానంగా పంచారు.
మహారాజా, వీరి తండ్రి గారి సంపద గురించి అయితే మాకు తెలియదు, కానీ మేము ఒక విషయం అయితే చాలా నమ్మకంగా చెప్పగలం. రామకృష్ణ పండితుల వారి మానసిక సంపద మాయమైపోయినట్టుంది. అందుకే ఆయన మట్టిని, పేడని, గడ్డిని రాసులుగా భావిస్తున్నారు. లేకపోతే ఏంటి మహారాజా, మనందరికీ తెలుసు, ఏదైనా విలువైన వస్తువుని సంపదగా భావిస్తూ ఉంటాం. బంగారం, వెండి, వజ్రాలు, వైఢూర్యాలు, ధనం, ఆస్తులు, ఇల్లు, పొలం, ఆవులు, గోశాల, లేకపోతే ఇంకేదైనా విలువైన వస్తువు.
గురుదేవా, మీరిప్పుడు వేటి గురించైతే చెప్పారో అవన్నీ ఇక్కడే ఉన్నాయి. కేవలం మీరు వాటి వెనుకున్న సాంకేతిక భావాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు.
సాంకేతిక భావమా?
రామకృష్ణ పండితులు గారు, అయితే ఈ సాంకేతిక అర్థాన్ని మీరు వివరంగా చెప్తారా?
అలాగే మహారాజా. మహారాజా, అందరికంటే పెద్ద కుమారునికి దక్కింది మట్టి. దానికి అర్థం ఏమిటంటే వీరి తండ్రిగారి సంపదలో ఎన్నైతే పొలాలున్నాయో వాటికి యజమాని కేవలం వీరు మాత్రమే.
రెండవ కుమారునికి దక్కింది గోమాత యొక్క పేడ. అంటే దీనికి అర్థం ఎన్నైతే ఆవులు గోశాలలు ఉన్నాయో అవన్నీ వీరి సొంతమే. ఇక మూడో కుమారుడు అందరికంటే చిన్నవాడికి దక్కింది గడ్డి. దీని రంగు బంగారు వర్ణంలో ఉంది. అంటే దీనికి అర్థం వీరి తండ్రిగారు ఎంతైతే బంగారాన్ని దాచుంచారో వాటన్నిటి మీద మహేశ్వరునికి మాత్రమే అధికారం ఉంది. కాబట్టి గురుదేవా, ఈ విధంగా వీరి తండ్రిగారు తమ పంట పొలాలు, గోవులు, గోశాలలు అలాగే బంగారాన్ని తమ కుమారులు ముగ్గురికి పంచారు. అది కూడా సమానంగా.
అద్భుతం రామకృష్ణ పండితులు గారు, అద్భుతం. మీరు సమస్యకు పరిష్కారం అయితే చెప్పేశారు. మరి బ్రహ్మ, విష్ణు, మహేష్, ఇప్పుడు మీ ముగ్గురికి సంతోషమేనా?
లేదు మహారాజా, మాకు చాలా పెద్ద అన్యాయం జరిగింది. నాకు విష్ణుకి కేవలం పొలం, ఆవులు మాత్రమే. మిగిలిన మొత్తం సంపద మహేష్కి దక్కింది.
అవును, నిజమే చెప్తున్నాడు.
నాన్నగారు జీవించుండగా అప్పుడు కూడా అందరికంటే ఎక్కువగా మహేష్నే ప్రేమించేవారు. ఈరోజు వారు చనిపోయిన తర్వాత కూడా మొత్తం సంపద అంతా తనకే దక్కుతుంది మహారాజా. నేను చేతులు జోడించి మిమ్మల్ని వేడుకుంటున్నాను, న్యాయం చేయండి.